Hello guys, welcome to Devalayam Diaries. ఈ రోజు మనమైతే కడప జిల్లా లింగాల మండలం పార్నపల్లి గ్రామంకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కోన మల్లేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ గుడి చరిత్ర మొత్తం మీకు ఈ టెంపుల్ అంతా ఒకసారి తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి వెళ్దాం.
ఇప్పుడైతే మనం ఈ దేవస్థానం గురించి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సప్తఋషులు అయితే ఇక్కడ తపస్సు చేసేవాళ్ళంట. తపస్సు చేస్తున్నప్పుడు శివుడు వాళ్ళ కలలోకి వచ్చి నాకు ఇక్కడ దేవాలయం కావాలని కోరితే ఆ సప్తఋషులు పంచలింగాలు అయితే స్థాపించారు ఇక్కడ. తర్వాత అభిమన్యుడి మనవడైన పరీక్షిత్ మహారాజు కొడుకు జన్మేజయ మహారాజు అయితే కట్టించడం జరిగింది ఈ దేవాలయము. ఈ దేవాలయంలోకి వెళ్ళి పంచ శివలింగాలు ఉన్నాయట. ఆ శివలింగాలన్నీ మీకు చూపిస్తాను, వెళ్దాం. ఇప్పుడైతే కోన మల్లేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చినాము. ఇప్పుడు దీని చరిత్ర, ఈ దేవాలయం చరిత్ర అంతా వచ్చేసి మన స్వామిని అయితే అడిగి తెలుసుకుందాము. స్వామి, మీ మాటల్లో ఈ స్వామి వారి దేవస్థానం గురించి చెప్పండి స్వామి.
ఇది కణ్వాశ్రమం స్వామి. ఇది కణ్వాశ్రమం పూర్వం ద్వాపరయుగంలో ద్వాపరయుగంలో కణ్వాశ్రమం ఇది.
అక్కడ చూ అక్కడ చూడు స్వామి. ఆ స్వామి.
ఇక్కడ కణ్వుడు తపస్సు చేసి ఇది ఆశ్రమం కట్టినాడు. ఇంకా జన్మేజయ మహారాజు ఇప్పుడంటే లాస్ట్ వాడు పాండవులు అయిపోయినాక ఆయన వచ్చి ఇక్కడ ఈ విశ్వామి వీళ్ళు కణ్వమహర్షి ఎంత బాగా తపస్సు చేసి పండినాక మనం ఒక లింగాలు కొన్ని స్థాపించాలా విఘ్నేశ్వరుని అనుకున్నారు. అప్పుడు రాజులు కావాలి కదా, దూరం నుంచి శిల్పాలు తెప్పించేకి చెక్కిచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో చేపించినారు.
శిల్పాలు తెప్పిల్లా అప్పుడు అంతా దానికి సహకారం అంతా రాజుగారు పరిచయం మహా.
పరీక్షిత్ మహారాజు మళ్ళీ లాస్ట్లో వాడు ఆయన జన్మేజయ మహారాజు.
అవు స్వామి, జన్మజయ మహారాజు ఇక్కడంతా.
అది జరిగింది కథ. అది చేయించింది. ముందు ముందు నుంచి ద్వాపరయుగ చరిత్ర దీనికి ఉంది.
అవు స్వామి.
కలియుగంలో ఉన్నటువంటి వాడే ఈయన జన్మేజయ మహారాజు. అట్లా
అంటే ఇప్పుడు రాజు దేవాలయం కట్టించినాడు కదా, తర్వాత వచ్చేసి నా శని మహాత్ముడు వీళ్ళకి కనిపించి మీరు ఎందుకు కట్టినారు, మీరు చేసిన పుణ్యం అంతా రాజుకి వెళ్ళిపోతుంది కదా, మీరు దేవాలయాన్ని ఆడ మీరు ఎందుకు ప్రతిష్ఠించారని చెప్పేసి చెప్పినాడు.
ఆ రాజుకు పోకుండా ఈ మహర్షులు ఆ లింగాల్లో ప్రతిష్ఠ చేసినారు.
ఆహా
విఘ్నేశ్వరునికి, ఆ శనీశ్వరునికి, అమ్మవారికి తన తపశ్శక్తి అంతా ఆ లింగాల్లో దారిపోసి పెట్టినారు.
ఆహా ఇప్పుడు అదంతా చూడొచ్చా మేము లోపల?
చూడొచ్చండి, చూడొచ్చు, పదం పదం చూస్తాము.
మన దేవాలయానికి అయితే లోపలికి వెళ్దాము. లోపల దేవాలయంలో మీకు లింగ పంచలింగాలు పంచలింగాలు అయితే చూపిస్తాము.
కోనేట్లో ఒకటి, బయట నాలుగు ఉన్నాయి స్వామి పంచలింగాలు.
ఇది మళ్ళీ మధ్యలో మేము ప్రతిష్ఠ చేసినది.
మీరా?
మధ్యలో
మధ్యలో అది
మెయిన్ ఫస్ట్ ఆ
మనకు ఫస్ట్ ద్వారంలో రాగానే మనకు ఇక్కడ వచ్చేసి గణపతి ఈయన వచ్చేసి ఈ మధ్యనే ప్రతిష్ఠించారంట.
ఫస్ట్ లింగం, ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఎక్కడే స్వామి?
ఇది మళ్ళీ మధ్యలో ద్వారాలు
అది ఎక్కడో కొంచెం ఖాళీ చిటికెనేలు
సార్
ప్రతిష్ఠ చేసినవి నవగ్రహాలు కూడా.
ఆహా. ఇక్కడ నవగ్రహాలు.
ఇది మళ్ళీ చేసినవి అక్కడ ఇవన్నీ మళ్ళీ చేసినవి.
మళ్ళా చేసినట్టువే. ఈ నుంచి ఇక్కడే ఉన్నాడు.
ఈ పక్క ఏం స్వామి ఇవి
అవి గదులు స్వామి, రూములు.
రూములు స్వామి.
అప్పుడు ఫస్ట్ కట్టినది పురాతన.
ఫస్ట్ కట్టినట్టు ఇప్పుడు దేవాలయము స్థాపించినప్పుడు కట్టినట్టు
అప్పుడేం కాదు, ఎయిటీ ఫోర్లో
మళ్ళా కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ అయినాక
మళ్ళీ డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు.
ఎయిటీ త్రీలో ఆంజనేయ స్వామి నాగల నాగలు
ఆంజనేయ స్వామి తర్వాత వచ్చేసి నాగలు, నాగల కట్ట, ఇది రాగిమాను వేపమాను ఈ పక్కన.
నాగగలకట.
ఇది వేపన రావిమానం
రాగిమాను వేపమాను స్వామి.
అవసరం.
ఇది
ఇది పురాతనమైన స్వామి,
సార్ ఇక్కడ
వినాయకుడు, ఇది
ఇది పురాతనమైనవి.
ఆయన ప్రతిష్ఠ మొదటి వినాయకుడు.
పురాతన వినాయకుడా?
ఇవన్నీ మళ్ళా కనిపించుకొని ఎప్పుడు ఎనభై
తొండం ఉండేది,
అవు స్వామి,
ఐదు తొంభైలో
అదే ఎడం పక్కన తొండం ఉండేది.
అదే
ఇదే ఫస్ట్ వినాయకుడు ప్రతిష్ఠ
ఎడం పక్క ఇక్కడ వచ్చేసి
ఇది స్వామి, అది
ఇది
స్వామికి
ఎడం పక్క
తొండం ఉండేది.
ఈ స్వయంభుగా వీళ్ళు వాళ్ళు ఋషులు
స్వయం
స్వయంభూ
చేసిన ఋషులు
ఋషులు చేసినది వినాయకుడు. ఇది
ఋషులు వచ్చి మలిచినారు స్వామి వినాయకుడిని. ఫస్ట్ స్టార్టింగ్ లో మనకి ఇది శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత పంచలింగాలు ఇక్కడ వచ్చేసి మళ్ళీ వీరు వినాయకుడిని అయితే ప్రతిష్ఠించినారు. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ప్రధాన లింగము ఇదంట. కానీ ఇక్కడ ఏమంటే స్వామికి బ్రహ్మసూత్రాలు కలిగిన శివలింగం అన్నమాట. మనకి అంటే ఇక్కడ వేరు,
ఎక్కడా లేదు. దక్షిణ కాశీ తర్వాత
బ్రహ్మసూత్రం అంటే విష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు,
ఇక్కడ తక్కువ, మనకు తక్కువలో ఉంటుంది. అట్లా కలిసి
ముగ్గురు కలిసి ఉన్నది బ్రహ్మసూత్రం
అది బ్రహ్మలిఖితం సూత్రం.
బ్రహ్మసూత్రంలో కలిసిన లింగం అది.
కలిగిన లింగము.
ఒకసారి స్వామిని ఫోకస్ దగ్గరికి వెళ్ళి అవు స్వామి.
కాశీ తర్వాత రెండో లింగం ఇదే దక్షిణ కాశీ.
ఇట్లా పో
ఇలాంటి దేవాలయాలు ఇంకా నాలుగో ఐదో ఉన్నాయి ఈ పంచలింగాలు కలిగిన క్షేత్రాలు అయితే. మనం ఇప్పుడైతే ఈ దేవాలయం చరిత్ర అయితే తెలుసుకున్నాము.
దగ్గర పో సమయం అవి కనపడతాయి నీకు బ్రహ్మసూత్రము.
ఒకసారి దగ్గరికి పోయి చూపిస్తాం బ్రహ్మసూత్రాలు చూపి స్వామి.
నేను చూపిస్తాను ఇద్దరండి.
స్వామి నంది ఇప్పుడే లేకుంటే అప్పుడు అప్పుడు
అప్పుడే
అప్పుడుదే సమయం, అప్పుడుదే.
స్థాపించిందేనా, అప్పుడు ప్రతిష్ఠించేసేదా?
అవి మూడు లింగాలు ఉన్నాయి కదా నామాలు,
కింద ఉన్నాయి చూడమే, అది మన గంధం కింద ఉన్నాయి చూడవి.
ఆయన గుర్తుగా అన్నమాట. ముగ్గురు
పైన మనకు పినాకం, అది గంధంతో పెట్టినారు స్వాములు. ఇది ప్రధానమైన లింగం స్వామి. ఇక్కడ ప్రధా ఐదు లింగాలు ప్రధానమైంది ఇక్కడ.
ఐదు లింగాల్లో ఒకటి ప్రధానమైన లింగం ఇది. రెండో లింగం
రెండో లింగం స్వామి,
రెండో లింగం అక్కడ స్వామి.
రెండో లింగం అదది రెండో లింగం అక్కడ చెప్తాను.
రెండో లింగం చూద్దాం స్వామి. ఇక్కడ ఈ స్వామి కూడా బ్రహ్మసూత్రాలు ఉన్నాయా?
లేవు స్వామి, ఆ స్వామికి అక్కడికే ప్రధానమైన లింగమే.
లేవా? ఈ స్వామి ఈ స్వామి ఓకే.
బ్రహ్మసూత్రాలు
ఇక్కడ
ఆ బ్రహ్మసూత్రం అంటే ప్రధానమైన లింగానికి ఒకటి బ్రహ్మసూత్రాలు ఉన్నాయంట. ఈ స్వామికి వచ్చి బ్రహ్మసూత్రాలు ఏం లేవు. స్వామి ఇక్కడ ప్రతిష్ఠించిన అయితే ఇక్కడ రెండో లింగం.
ఇక్కడ రెండవ లింగం స్వామి.
రెండో లింగం
ఇంకా కొడుతుంటాం, నీళ్ళు ఆడ వస్తాయి.
అక్కడ వచ్చేసి స్వామికి టెంకాయలు కొట్టిన నీళ్ళన్నీ ఇక్కడ వస్తాయంట.
మొత్తం అభిషేకం నీళ్ళు
తర్వాత ఇక్కడ కూడా టెంకాయలు కొడతారంట.
అభిషేకం
అభిషేకం నీళ్ళన్నీ ఇక్కడ వస్తాయి. ఇరిగి ఇక్కడ టెంకాయ కొట్టిన నీళ్ళు ఎక్కడ పోతాయి స్వామి?
బయటికి.
ఇట్లా మళ్ళీ కోనెట్లు పోతాయి స్వామి.
ఇట్లా కొనెట్లే పోతాయా? ఇక్కడ కొనెట్లే పోతాయంట టెంకాయ కొట్టిన నీళ్ళన్నీ.
మూడో లింగము ఇక్కడ,
ఇంకో మూడవ లింగం స్వామి. సప్త ఋషులు చేసిండేదా స్వామి? లేక సప్త ఋషులే కదా స్వామి ఇక్కడ స్థాపించినది అయితే?
చేసిన స్వామి ఋషులే స్వామి. ముందు మొదటి ఆయన కణ్వ కణ్వ మహర్షి,
కణ్వ మహర్షి మొదటి ఆయన కణ్వ మహర్షి స్థాపించిన దేవాలయం అంటే ఇది.
ఇంకా మిగతా ఋషులు తెలియదు.
పంచ పంచలింగాలు. ఇక్కడ చూడు
ఇది మూడవ లింగం స్వామి.
ఇదో మూడో లింగము.
మూడవ లింగం. తర్వాత వచ్చేసి
అలాగే లైటింగ్ ఎలా ఏమన్నా
కొంచెం అట్లా లైట్ స్వామి.
అలాగే
ఇక్కడ నాలుగవ లింగం స్వామి.
ఇది నాలుగు.
అట్లా అట్లేరా?
ఇట్లా రండి స్వామి, ఇంకా దగ్గరికి రండి, ఇట్లా రండి, ఇంకా దగ్గరికి రండి.
ఇక్కడ వచ్చేసి నాలుగవ లింగం.
ఇది నాలుగో లింగం స్వామి. లోపలికి పోతారా?
ఇంతకుముందు వర్షాలు బాగా వచ్చేటప్పుడు ఇలా మోటార్ సప్లై లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు మొత్తం అంతా అరవై నూట ఇరవై ఎకరాలు నీళ్లు పొలాలు పడుతున్నాయి కోనేరు ఇది. రాను రాను వర్షాలు తక్కువయ్యి బోర్లు వేయడం వల్ల నీరు తగ్గిపోయింది, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది పూర్తి. దాని ప్రభావం వల్ల అందువల్ల ఇప్పుడు మోటార్ నీళ్ళు వదలాల్సి వస్తుంది ఇంట్లోకి. వర్షాలు మళ్ళీ ఎక్కువ వస్తే మళ్ళీ నీళ్ళు అందినట్లే రెడీ అలాగే వస్తూ ఉంటాయి.
ఒకసారి చూద్దాం, కోనేరు అయితే చూద్దాం రా స్వామి. అవి మనం పైపుతో వదిలిన నీళ్ళ స్వామి, లేకుంటే ఎట్లా? పైపుతో వదిలిన నీళ్ళ లేకుంటే కంటిన్యూ?
మనం పైకి
అప్పుడు నిరంతరం అట్లా వస్తాను స్వామి.
అవునులే, మామూలుగా అయితే
అప్పటికి వర్షాలు ఎక్కువ బాగా వస్తుంది వల్ల నీళ్ళు ఎనీ టైం కోనేట్లో ఉండే వల్ల ఇక్కడ స్నానాలు చేసి దానికి బాగా అనుకూలంగా అని చెప్పి ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేసినారు. తర్వాత ఈ గ్రామంలోని వర్షాలు తగ్గిపోవడం వల్ల నీళ్లు వేయడం వల్ల కొద్దిగా క్రమేపీ కొన్ని మార్పులు చేసినామని కోనేరంతా. మామూలు అయితే ఇలాగా ఉండేది, ఇంకా లోపలికి ఉండేది డెప్త్ చాలా నీళ్లు బాగా చాలా లోపలికి ఉండేది.
లోపలికి ఉంది స్వామి. అంతా బెడ్డింగ్ వేసి పైకి చేసినారా?
ఇంకా కొంచెం బెట్టింగ్ ఇట్లా వాళ్ళుగా ఇష్టకులు భక్తులకు
చాలా
ఆహా,
లెవెల్
లెవెల్ లేదనమాట.
లెవెల్ చేసిన
లోపల మన బావులు ఎలా ఉంటాయో అలా ఉండేది ఇది మొత్తం అంతా.
ఒకసారి చూపి.
లేపించి ఇలా చేసేసినట్టు
చుట్టూ అంతా రా అంతా కొండ
అంటే కట్టడం ఏం పీకలేదు, అలాగే ఉంది
గుడి పాతదే, పురాతనందే.
కఠినదే స్వామి అప్పుడు.
పురాతనంగా. మేము దీన్ని ఒకటే రాళ్ళు
అది ఎలా ఉందంటే ఏదైనా కొండ మలిస్తే ఎట్లుంటుందో చుట్టూ ఆ టైప్ ఉంది స్వామి.
ఇట్లా ఇప్పుడు స్వామి నీళ్ళు మళ్ళీ పెట్టినది ఈ ఇదో ఈడు నుండి ఇట్లా గొడగ పోతూ ఉండే.
సార్
అది ఎప్పటికి వస్తాను మేము పిల్లప్పుడు. ఇప్పుడు ఇరవై ఏళ్ళ నిలబడిపోయి అట్లా.
ఆయన మాత్రం మా దగ్గరికి వస్తే
దీంతో పంచలింగాలు అవుతాయి.
ఆయన కొంచెం దూరం దాంట్లో రారు.
దీంట్లో పంచలింగం ఐదో లింగం ఇది
ఆయన ఎక్కువ మాట్లాడుతున్నారు స్వామి కన్నా మా స్వామి.
ధ్వజస్తంభము
స్వామి ఇదేం స్వామి ఇక్కడ ఇక్కడ ప్రదర్శించారు? ఇది
ఇది బలిపీఠం అంటాం స్వామి.
బలిపీఠం అనేసి బలిపీఠం.
బలిపీఠం. ఇది వచ్చేసి బలిపీఠం అంట.
ఆయనకి ఏదైనా పూజ చేసేటప్పుడు ఇక్కడ వచ్చి బూడిద గుమ్మడికాయ పెట్టి అలా చేసి కొట్టి
ఏదైనా మనం
అంటే ఫస్ట్
చేస్తుంటారు.
నైవేద్యము అది ఉత్సవాలప్పుడు చేస్తారు
ప్రతిరోజు చేస్తారా స్వామి ఉత్సవాలు అప్పుడు?
ఉత్సవాలకు
స్వామి.
అంటే ఫస్ట్ నైవేద్యం ఇక్కడ పెడతారా?
అక్కడ పెడతారు.
తర్వాత వచ్చి అక్కడ ఆ టెంపుల్ చూద్దాం.
విష్ణువు ఆయన వాళ్ళ ప్రతిష్ఠ ఇవి కూడా దీనిలోనే
పైన మాధవరాయ మాధవరాయుడు అంటారు.
ఎందుకు ఎందుకు ప్రదర్శించారు స్వామి ఇక్కడ?
మాధవరాయుడు అంటే అన్నీ ఉండాలని పెట్టినారు స్వామి
మాధవరాయుడు,
ఆయన.
ఋషులు.
ఆ తర్వాత దత్తాత్రేయ ఈయన మధ్యలో ఈ మళ్ళీ చేయించిండేది, అది ఫస్ట్ ఉండేది.
మాధవరాయుడు ఆయన. ఇది మధ్యలో ఈ ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది గురువు
దత్తాత్రేయ స్వామి.
ఇది ఆయన గురువు మనకు చదువు కంటే మెయిన్ ఆయన కాబట్టి
దత్తాత్రేయ స్వామి.
అవును స్వామి.
ఆయన కోసం ఆయన కోసం ప్రతిష్ఠ చేసినారు మళ్ళీ దాన్ని.
ఇక్కడ పురాతన అమ్మవారు
ఇది ఇది అమ్మవారు పురాతనవే,
అమ్మవారి పురాతన అక్కడ ఋషులు
అప్పుడు ఋషులు
ఆ ఋషులు చేసిండేది ఈ అమ్మవారు కూడా.
చేసినవి స్వామి.
ఇక్కడ వచ్చేసి ఋషులే అంట.
ఇక్కడ
చేసింది పార్వతీదేవి, దుర్గమ్మ,
ఇక్కడ ఇక్కడ స్వామి, ఇక్కడ పార్వతీదేవి, అటు భద్రకాళి.
అటు సైడ్ దుర్గమ్మ.
దగ్గరకు వచ్చి ఫోటోలు చూసుకోండి స్వామి. ఇక్కడ పార్వతీదేవి, అక్కడ అమ్మవారి భద్రకాళి అమ్మవారు.
స్వామి అమ్మవారు ఎందుకు క్రాస్ ఉంది? నాట్యం చేసిన అమ్మవారు లాగా ఉంది,
నాట్యాకారంలో స్వామి, నృత్యాకారంలో
నాట్యమంగళంలో
నాట్యాలంకారం.
అట్లా
అలంకరణ ఆమె భంగిమలోనే చేసినారు ఇది విగ్రహం కూడా.
ఆహా, ఓకే ఓకే స్వామి.
ఆయన చేస్తుంటే
ఇట్లా పొడుస్తూ ఉంది కింద.
ఆహా, అంటే ఉగ్ర రూపమా స్వామి?
ఉగ్ర జాగ్రత్త,
ఉగ్ర రూపం స్వామి. కింద రాక్షసుడు
ఉగ్ర రూపమా?
రాక్షసు కింద రాక్ష కింద రాక్షసుని సంహరించేటప్పుడు
పడిపోయినాడు, కింద ఉంది పాదాల కింద రాక్షసుడు
ఇక్కడ అమ్మవారి పాదాల కింద అయితే రాక్షసుడిని సంహరించినట్టుగా కింద ఉన్నదంట.
ఉంది. మేము మొన్న స్నానం చేపించారు చూసినాం.
అందు అప్పుడే
ఆహా,
ఇక్కడ అమ్మవారు శాంతంగా ఉన్నట్లు ఇక్కడ పార్వతీదేవి.
శాంతంగా.
పార్వతీదేవి
ఆహా, అంటే ఒక పక్క రుద్రకాళి, ఇంకో పక్క శాంతమూర్తి.
శాంతమూర్తి అక్కడ వచ్చి
ఓకే సార్. ఇప్పుడు ఈ ద్వారం ఎన్ని రోజులైంది స్వామి ఇది కట్టించి?
ఇప్పుడంతా ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలోనే వన్ మా ఇది ఈశాన్యానికి వాస్తవంగా అయితే వాస్తుకి రావాల్సిన దారి ఇది.
ఈ సంవత్సరం కట్టించి. ఎందుకు ఇక్కడ ఈ పక్కన కట్టినారు? ఆహా,
కానీ అప్పుడు ఏదో కాక అలాగే వదిలేసినారు. మామూలుగా ఇలా ఇలాగ వస్తుండేది, మే మళ్ళీ వస్తున్నారు.
అది మామూలు మెయిన్ అంటే మెయిన్ దారి అయితే అదే అనుకున్నాము,
కానీ మనకు వాస్తవంగా అయితే అప్పుడు కాలినడక ఈ దారే ఉండేది.
కాలినడక వస్తారు అప్పుడు.
అప్పుడు పురాతన పూర్వకాలంలో ఇలాగ వస్తున్నారు. అది వంక కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు ఎందుకు అనేసి ఆ దగ్గరలో అనేసి దాన్ని ద్వారం పెట్టుకొని కాలువ ఉండేది.
అంటే ఇక్కడ కాలువ ఉంది స్వామి, ఇక్కడ వంక ఉందా?
ఈ కోనేరు నీళ్ళని ఇక్కడ మొత్తం నూట యాభై ఎకరాలు పొలం మారుతుండేది. ఈ నీటిలో కోనేరు కోనేటి నీళ్ళతోనే మొత్తం నూట యాభై ఎకరాలు పొలం మారేది ఈ కోనేటి నీళ్ళతోనే.
ఈ కోనేటి నీళ్ళతోనే? అవును స్వామి.
అందువల్ల ఆ ద్వారం అట్లే ఉండిపోయింది.
కొలేరంటే అట్లా వంకల నుంచి వస్తాను స్వామి బుగ్గలు బాగా
ఆ వంక వస్తుంది ఇప్పుడు, వంక వస్తుంది కదా, ఆ వంక వచ్చి కోనేట్లు కూడా
ఇప్పుడు వంక ఉందిలే, కోనేటి వారం వంక ఉంది,
ఆ వంకలో పడిపోతూ ఉన్నాయి,
కలిసిపోతుంది కలిసిపోతుంది.
కలిసిపోతున్నాయా? ఇప్పుడు పైన ఎక్కడి నుంచి వస్తుంది స్వామి వాటర్?
ఇది మొత్తం ఇక్కడ ఇప్పుడు కోమలంతల చెరులో ఎగోపల్లి దిగోపల్లి అక్కడ కొండలు ఉన్నాయి పులివెందుల దగ్గర అమ్మపల్లి కొండ ఉన్నాయి.
చెరువు ఉందా? కొండలు ఉన్నాయి. సార్,
కొండల్లో నుంచి వచ్చినటువంటి నీళ్ళు
ఆ కొండల నుండి వచ్చే వంకి ఇక్కడ వస్తాయి గ్రౌండ్ వాటర్ వచ్చి ఇక్కడ చిత్రావతి నదిలో కలిసిపోతాయి నీళ్ళు.
ఆ నీళ్ళన్నీ ఇక్కడ వస్తాయా? డౌన్కి వచ్చేస్తాయా? చిత్రావతి అంటే ఇప్పుడు పార్నపల్లి డ్యామ్ ఉంది కదా, పార్నపల్లి డ్యామ్ నీళ్ళు ఏ విధంగా పోతాయో ఈ చిత్రావతిలోకి ఈ నీళ్ళు కూడా అట్లా అట్లే
ఇక్కడ ఈ నీళ్ళకి ఆ డ్యామ్లకి దానిలో కలిసిపోతాయి
ఇవి పోతాయి.
కలుస్తాయి సార్.
ఈ సైడ్. ఇది ఆ వాస్తు కోసం ఇక్కడ ఈసారి మనం దీన్ని రెడీ చేయించినాం అనమాట
లేదు స్వామి, గుడి కాదు
ఈ మధ్య ఈ మధ్య
ఈ దారి.
ఇది మాత్రం కోరిన కోరికలు స్వామి తీర్చే చెట్టు అని అందరూ ముడుపులు కట్టుకుంటారు. ఏదైనా వాళ్ళకు పెళ్ళిళ్ళు కాకపోయినా సంతానవతులు కాకపోయినా ఇక్కడ ఆరి చెట్టుకు ముడుపులు కట్టి కడతారు, మళ్ళీ వాళ్ళ కోరికలు తీరుతాయి.
ఇంక వచ్చి నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం స్వామి.
ఇది కూడా అంతే స్వామి.
ఇక్కడ ఏం స్వామి ఈ చెప్పులు ఎవరు చేసినారు?
ఇది
ఇక్కడ
ఆయనకి హనుమంతుడికి గుర్తుగా తీసుకొచ్చి పెట్టినారు పెట్టినారు
హనుమంతుని గుర్తుగా ఈ చెప్పులు తెచ్చినారు. అంటే ఇనుపదాంతో ఇనుప రేకుతో చేసినారు.
చేసినారు.
ఇనుప స్వామి
అయిన పాదక ముద్రలు కింద ఉన్నాయి, అక్కడ కింద పక్క సైడ్ వంకలో ఉన్నాయి.
అందులో ఉన్నాయా?
అను వెళ్ళి లైట్గా ఉన్నాయి కొద్దిగా కింద చూపిస్తానండి.
చూపిస్తారా స్వామి ఇప్పుడు అవి? ఎక్కడ? కోనేరు అవతల ఒకసారి ఇట్లా. అవును, మరి పైన చూపిస్తావా?
కనపడి కనపడిందే
స్వామి
ఇది ఆంజనేయ స్వామి తన రాముని భుజాలని తీసుకెళ్ళి లంక వెళ్తే పైన టైంలో రామలక్ష్మణులు అప్పుడు
రాముని లక్ష్మణ్ణి
అప్పుడు ఇక్కడ పాదం మోపినాడు.
అక్కడ విశ్రాంతి తీసుకునేకూడదు, ఇక్కడ చూసి దిగుదామనేసి ఆయన పాదాలు ఇక్కడ మోపినాడు.
ఏమైందంటే ఇక్కడ ఇక్కడ మరమ్మతులు చేసే టైంలో జేసీబీలతో ఇక్కడ వచ్చేసి పగిలిపోయింది కొంచెం బండ అయితే క్లారిటీ కనిపించింది.
ఈ టైంలో కొద్దిగా
ఒకసారి జూమ్ మీకు ఇక్కడ
ఇది పాదము, ఎడం పాదము, ఇది ఒకటి ఎడం పాదము, ఇది వచ్చి కుడి పాదము.
ఇక్కడ ఈ పాదం కట్ అయింది, కుడి పాదం కట్ అయిపోయింది ఇక్కడ.
ఇది కొద్దిగా మరమ్మతులు చేయడంలో ఇది అప్పుడు లోపల మట్టి కింద ఉండడం వల్ల డ్యామేజ్ అయిపోయింది.
ఇది వచ్చేసి ఎడం పాదం. డ్యామేజ్ అయింది.
క్షేత్రపాలకుడు అక్కడ ఋషులు తపస్సు చేసుకుంటా ఉంటే ఇక్కడ ఈయన్ని ప్రతిష్ఠించినారు.
క్షేత్రపాలకుడు మొత్తం ఈ క్షేత్రాన్ని అంతా
ఆ కోనకు ఆ ఆశ్రమానికి కావిలేనా ఎక్కడైనా చుట్టూ అప్పుడు ఇవి రాక్షసులు భూతగణాలు ఉంటాయి కదా, అక్కడ వచ్చి వాళ్ళకు తపస్సు భంగాన్ని చేస్తాయని క్షేత్రపాలకుడు ఈయన కాపులు పెట్టినారు.
రాక్షసులు ఎక్కువ ఉండేవాళ్ళు కదా, చేయనీయకుండా ఆయన కాపలా కదా, కాపలా పెట్టినాడు ఆయన
ఆయనే కాలభైరవేశ్వరుడు అంటారు.
కాలభైరవ చూద్దాం,
కాలభైరేశ్వరుడు అని.
కాలభైరవేశ్వరుడు. చూడండి, ఫోటో తీసుకోండి స్వామి,
పైకి వెళ్దాం.
అది కూడా ఫోటో కొట్టుకుంటుంది.
ఏదో భాషలో రాశారు స్వామి, మనకు అర్థం కాదు ఇది.
కాదులే ఊరికి
చూడు ఋషులు రాసింది
సర్లే ఇంక ఏం రెస్పెక్ట్, నేను గుళ్ళో అంత ఇంటర్వ్యూలో ఉన్నా మళ్ళీ చేస్తా ఉండు.
అది చూసుకో స్వామి.
ఎంత ఋషులు ఉంది, మనకు అర్థం కాదు భాష.
ఇది గుడి బంధనం
ఆ బంధనం అదే స్వామి, మనం ఇప్పుడు ఇంట్లో యంత్రం కడతాం కదా స్వామి, మనం ఏదన్నా ఒకటి యంత్రం కట్టి చేస్తామే, అట్లా ఈ యంత్రమును అప్పట్లో వాళ్ళు
అట్లా
బంధం అనేది అష్టదిగ్బంధం ఏదే కానీ దూర వేరే శక్తులు ఏంటివి కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి భంగం కలిగించుకోకుండా
అష్టదిగ్బంధనం అని చేస్తారు.
అవసరం.
దీనికి దానికి ఇది అష్టదిగ్బంధం అనేది.
పాత దేవాలయం ఇది, పురాతన దేవాలయం.
తర్వాత దేవాలయం. ఈ ప్లేస్ ఖాళీ దేవస్థానానికి సంబంధించిందే. ఖాళీగా ఉన్న కోసం భక్తుల కోసం ఇక్కడ ఏదైనా అంశం వాళ్ళకి అను అనుకూలించ సౌకర్యం కోసం ఇక్కడ కొన్ని దాతలు వచ్చి రూమ్లు కట్టిస్తున్నారు అన్నమాట. ఈ రూమ్లు దాన్ని మనం స్టార్ట్ చేస్తున్నాం రేపు నెల.
ఇప్పుడు కళ్యాణ మండప పెళ్ళిళ్ళు జరుగుతాయి స్వామి,
ఆ పిల్లలు కూడా ఇక్కడ అదే వచ్చి కళ్యాణ గెస్ట్ హౌస్, పర్యాటక శాఖ వాళ్ళు గెస్ట్ హౌస్ దాన్ని కానీ మనం పిల్లలకు కూడా ఇట్లా ఇస్తుంటాం ఇక్కడ దేవస్థానానికి సంబంధించి ఎవరైనా వస్తారు.
గెస్ట్ హౌస్ కట్టినారు, దాంట్లోనే పెళ్ళిళ్ళు అన్ని జరుగుతాయి. చాలా ఉంది స్వామి, ఒక ఎకరా ఉంటుందా?
మొత్తం ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంది,
అర్ధ ఎకరా ఉంటుంది స్వామి.
ఆ దగ్గర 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 ఉంది.
ఇప్పుడు మనకి దేవస్థానం గురించి అయితే మనకు ఇద్దరు ఈ స్వామి అన్న మనకైతే బాగా హెల్ప్ చేసినారు. ఆ వాళ్ళకైతే ధన్యవాదాలు, thanks అన్న మీకు, thanks స్వామి, నమస్కారం స్వామి.
ఓకే మీరు
నమస్కారం స్వామి.
ఓకే అంతే.
అక్కడ
ఇక్కడ ఇంకో చరిత్ర కూడా ఉందన్న.
ఏం సార్?
ఇక్కడ ఇంకా కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ పోతే ఇక్కడ కాలువ వర్క్ ఉంది, డౌన్ ఉంది, దాని పక్కన అరటి తోట ఉంది, అక్కడ ఒక గృహం ఉంది. ఆ గృహ నుండి అక్కడ మనుషులు వచ్చి ఇక్కడ తపస్సు చేసుకొని ఇక్కడ లోపల మళ్ళీ గృహం తర్వాత వచ్చి వచ్చి పోయేవాళ్ళు ఆయన ఋషుల కాలంలో.
అంటే గృహాల ద్వారా పోయేవాళ్ళు అంట ఋషుల కాలంలో.
అలా వచ్చి పోయి చేసుకొని మళ్ళీ అక్కడ బయటికి వెళ్ళేవారు. అక్కడ ఇంకా మళ్ళీ అక్కడ కాటెం అని ఒక దేవస్థానం ఉంది,
కాటం
మీకు ఇప్పుడు చెప్తే ఆ గవిలో నుంచి అక్కడ దా ఉన్నాయి.
కాటెం శిల్లారపల్లి దేవస్థానం, అక్కడికి ఆ గవిలో ఉంటే అక్కడికి కూడా సొరంగం అనేది ఉంది.
చిల్లారపల్లి కాటం లేకే.
అక్కడికి ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళి ఆడ పూజలు చేసుకొని మళ్ళీ ఈ సొరంగం నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని అలా వెళ్తుండే వాళ్ళని మునిలు లోపల సొరంగాల్లో గవుల్లో వెళ్ళి పూజలు చేసుకుని వస్తూ ఉన్నారు.
పూజలు చేసుకొని అంటే మనకు పైన తిరుక్కోకుండా వాళ్ళు సొరంగాల ద్వారా వెళ్ళి పూజలు చేసుకునే వాళ్ళు అయితే.
రెండింటికి అక్కడ ఈ టెంపుల్ ఈ టెంపుల్ రెండు తిరుగుతూ ఉన్నారంట. అదైతే ఇప్పుడు కూడా ప్రస్తుతంగా ఉండేది సొరంగం.
ఈయన శిష్యుడు ఆ వారు ఆమె శలుకు శకుంతల చెలికత్తెలు అనసూయ ప్రియవదలు, వాళ్ళ పేర్లు అనసూయ ప్రియవదలు.
శకుంతలాదేవి చిలకత్తెల వాళ్ళు వాళ్ళిద్దరునా? వాళ్ళిద్దరు. ఈయన కణ్వ మహర్షి.
కను మహర్షి.
ఓకే స్వామి, ఇప్పుడైతే మనకు భోజనశాలకి ఎక్కడ స్వామి?
ఇటు స్వామి, ఇటు స్వామి.
ఇట్లా వల్ల
అది ఫస్ట్, ఇది మళ్ళీ నెక్స్ట్ రెండవది.
అవునా? ఫస్ట్ కట్టడం అంటే ఇదేనా స్వామి?
ఫస్ట్ కట్టడం స్వామి ఇది.
ఇంత పాతపడిపోయింది కదా స్వామి, ఇక్కడ వాడడం లేదు కదా.
పాత పాత పడిపోయింది స్వామి అక్కడ.
ఇప్పుడు కొత్తది వచ్చేసి అక్కడ ఆ పక్కన కట్టినారు స్వామి. సరే స్వామి.
ఇది కూడా మళ్ళీ కట్టాలని అన్ని పడగొట్టి కట్టాలని అప్స్టేర్లు
ఆహా. అప్పట్లోనే వీళ్ళు స్లాబ్ వేసినారు స్వామి, అసలు కడ్డీలు కట్టి దాదాపు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది స్వామి.
మళ్ళా మధ్యలో వేసినారు స్వామి. అయితే స్వామి మళ్ళీ ఇది కూడా ఇది రాతితో స్వామి, ఇది ఫస్ట్ది.
అదే సార్. ఇక్కడంతా రాతి గోడ
ఇది కూడా ఉన్నది, పీకేసి చేసినారు. మళ్ళీ ఇది రాతి ఇక్కడ
ఇది కట్టి మళ్ళీ ఆ పక్కన భోజనశాల కట్టినారా? ఇప్పుడు ఆ పక్కకి వెళ్దాం అయితే.
ఇది పురాతనమైంది, స్తంభాలతో ఉండేది ఇది.
స్తంభాలతో కట్టినారా సార్? ఇది వచ్చేసి దీని తర్వాత అది కట్టినారా? కాదు స్వామి, ఫస్ట్ ఇది కట్టినారా అది కట్టినారా?
రెండు ఉండే స్వామి. ఇది ఇంకా చిం బాగలేకపోయింది, అది అట్టనే ఇది ఉండేది, చాలా పడిపోతా అంటే దాన్ని మార్చి కట్టినారు.
స్వామి
ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి అట్లే ఉంది.
పైన రీమోడల్ చేసినారా? స్వామి అంటే రాతితో కట్టిన కాబట్టి ఎప్పటికైనా సరే స్టాండర్డ్ అట్లే నిలిచిపోతుంది సార్.
ఇది ఇట్లా రండి స్వామి,
ఈ రూమ్ వచ్చేసి ఏదైనా లగేజ్ చేసుకునే టెంకాయలు పెట్టుకునేటప్పటికే.
టెంకాయలు అంతా పెట్టుకుంటాం.
ఇది స్వామి ఈ రూమ్
ఇది కూడా అంతే స్వామి, సామాన్లు అంతే వేసుకుంటా అంతే, వంట సామాన్లు ఇట్లా ఉండే స్వామి.
మనకు వంట సామాగ్రి అంతా వేసుకునేకి.
అది పడిపోయింటే దాన్ని మళ్ళీ రీమోడల్ చేశారు.
ఆహా,
ఇది బాగా బాగుంది కాబట్టి ఇట్లా పెట్టినారు.
ఊనే స్తంభాలు పెట్టేసి కట్టినారు స్వామి. ఇది అసలు పురాతనమైనదే.
ఇది పురాతనమైనవి ఇవన్నీ.
ఎంతమంది కూర్చోస్తాం, దండి ఉంది ప్లేస్ ఇక్కడ. ఇక్కడ వచ్చేసి
ఇక్కడ అంతే స్వామి, అదే పోవులు, ఘాటి పోవులు, గాలి ఆండాలు పెట్టి భోజనాలు చేస్తారు. చిన్న చిన్నగా స్వామి
చిన్న చిన్నగా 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 ఇక్కడ వచ్చేసి వంట చేసే ప్లేస్ స్వామి ఇది.
వంట చేసే స్వామి ఇది.
ఆహా,
ఇంకంతే ఈ కాలాంతరంగా ఇవి బాగలేవు కాబట్టి బయట బయట చేసుకుంటారు.
అదే అంతా పాతబడిపోయినాయి కాబట్టి అందుకని మనకు వాళ్ళు అక్కడ కొత్తగా షెడ్ చేసి అక్కడ కట్టినారు.
ఇదంతా అంతా ఊడిపీకి కింద ఒక స్టెప్పు పైన అట్లా
స్వామి కట్టాలనే ఇప్పుడు ఇదంతా ఇదంతా తొలగించేసి కట్టాలనే.
తొలగించేసి కట్టాలని స్వామి.
ఆహా. తర్వాత ఇక్కడ స్వామి
అదే స్వామి దాంట్లో అది ఆ పైదానికి అది వంట రూము లే, అది మన పాత్రలు పెట్టుకునేకి, ఈ పెళ్లి సరుకులు తెచ్చుకుంటే పెట్టుకునే స్వామి.
ఇది కూడా వంట రూమేనా? పాత్రలు పెట్టుకునేకే. ఆహా, ఇది ఇది కూడా పాతదే ఉన్నట్టుంది.
అది
ఒకసారి ఇక్కడ చూద్దాం, ఇది చూద్దాం చాలా.
ఇది పెళ్లి పెళ్లి సరుకులు పెట్టుకునేకంత
ఓహో,
సరుకులు వేసుకొచ్చుకుంటే పెట్టుకొని బీగం వేసుకుంటారు.
ఇది కూడా అంతా బండలు వేసినారు స్వామి, పైన బండలు వేసి కింద ఏమి ఇది
దీంట్లో లైటింగ్ లేదేమో. బండలే
బండే అంతా అంతా పెద్ద పెద్ద బండలు వేసినారు, చిన్న చిన్న కూడా కాదు ఇవి.
బండలే స్వామి, బండలే అన్ని పురాతనదే ఇది కూడా.
ఎట్లా ఎత్తినారో అప్పట్లో వాళ్ళు ఏమో కానీ.
ఇది కూడా తొలగించి కింద భోజనశాల, పైన బా మండపం కాదు రూములు రూములు కట్టాలని స్వామి, రెండు స్టెప్పులుగా కట్టాలని.
కళ్యాణ మండపానికి రూములు కట్టాయి వాళ్ళు స్వామి. ఇక్కడ చూద్దాం స్వామి, ఇదేమి
ఇది ఆ మనం ఫస్ట్ చూపించినే
స్వామి, ఇది కూడా వంట చేసేకేనా?
ఇది దానికి వంట చేసుకునే స్వామి. అక్కడ రూములు తీసుకున్నారు.
అక్కడ ఆ సపరేట్ రూములకే కాదు స్వామి.
ఇప్పుడు మనం సూచన
ఇప్పుడు ఇది సపరేట్ అది సపరేట్ కదా, వంటకి సపరేట్ పెట్టినారా ఇట్లా?
దీనికి వంట సపరేటు, ఇది ఇక్కడ వంట చేసుకొని అట్లా అక్కడ వడ్డించుకుంటారు.
ఇప్పుడు పైన పైన వంటశాలకి ఇది.
అది జనరేటర్ రూమ్ ఉండే తీసేసి తీసేసినాం స్వామి.
మసాలా రుబ్బుకునే కూడా ఉన్నాయి ఇక్కడ, మసాలా రుబ్బుకునే.
ఇక్కడ వంట చేసుకొని ఇక్కడ తీసుకుపోయి పెట్టుకుంటాను ఈ సత్రం తీసుకున్న వాళ్ళకు.
అవు స్వామి. ఇది కూడా భోజనశాలకే స్వామి?
కాదు జనరేటర్ ఉండే, జన జనరేటరు ఇప్పుడు గడ్డగా ఆడి పైన పైన పెట్టాం.
జల్లిడా జనరేటర్ ఉన్నా? అవు స్వామి. ఇవి పాత వాక్యంలే.
పాత స్వామి.
ఇప్పుడు ఒక ఆ పక్కకి వెళ్దాం ఇట్లా.
నీళ్ళు అట్లా వస్తాయి, అట్లా వస్తాయి స్వామి నీళ్ళు.
ఈ డ్యామ్ స్వామి, చెక్ డ్యామ్ స్వామి అది వచ్చేసి
చెక్ డ్యామ్ నీళ్ళు అట్లా అట్లా వచ్చాయి. ఇది మర్రి మర్రి చెట్టు స్వామి.
మర్రి చెట్టు స్వామి. ఇక్కడైనా ఊరుంది స్వామి, దారి ఉంది.
అట్లా దూరంగా ఉంది స్వామి, నేర్జంపల్లిని దూరంగా ఉన్నది.
ఆహా.
ఒక నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది.
అవునా స్వామి. ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదాన సత్రం ఇది. అక్కడ పాత సత్రం ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి కొత్త సత్రము. ఇక్కడ నిత్యము అన్నదానం చేస్తారంట. ఈ ఈ నిత్య అన్నదాన సత్రం కట్టించింది వచ్చేసి వీరు. ఇక్కడ ఫోటో కూడా వేసినారు. ఇది వంటశాల మరియు భోజనశాల నిర్మించిన దాతలంట ఎల్లుట్ల గో గొర్రెల పెద్ద శేఖర వీరి ధర్మపత్ని. ఇక్కడ ఇది ఇక్కడ ఒకసారి అయితే వంటశాల చూద్దాం. ఎప్పుడు ఇక్కడ నిత్య అన్నదానం అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి అన్నపూర్ణ దేవి ఆ పక్కన. కార్తీక మాసంలో ఈ ప్రసంగాలు ఎప్పుడూ ఉంటాయి. ఇలా ఇలా స్వాములంతా వచ్చి ఇక్కడ వచ్చేసి ఆ, ఎప్పుడు చెప్తూ ఉంటారంట. ఒక వన్ వీక్ అంతా ఇక్కడే ఉండి స్వాములు డైలీ ఒకరు మారుతూ ఇలా ప్రసంగం అయితే చేస్తూ ఉంటారు స్వామి.
వచ్చిన
ఇక్కడ కార్తీక మాసంలో లాస్ట్ వారం నాలుగో వారంలో వచ్చేసి దాదాపు నలభై వేల మంది దాకా ఇక్కడ అన్నదాన ఇక్కడ అన్నదానంలో పాల్గొన్నారంట.
అందుకని పరమాత్ముడు చూస్తానే విగ్రహంగానే ఏమైనా చూసిన వెంటనే కనిపెట్టుకున్నాం అంటే లోపల పెళ్లి కావాలి. ఎల ఇంటి ప్రావేశ ఎందుకో ఇతిమని జల వ్యాఖ్యలు వాసి జనక నీ పాదములెత్త.
చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.